రెడ్ బులెటిన్ లో బ్రేకింగ్ చూస్తున్నాం. జగన్ కు పాస్పోర్ట్ కష్టాలు మొదలయ్యాయి. సీఎం పదవి పోవడంతో డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయింది. జనరల్ పాస్పోర్ట్ కోసం జగన్ దరఖాస్తు చేసుకున్నారు. అయితే కేసులుండడంతో కోర్టు నుంచి ఎన్ఓసీని అడిగారు పాస్పోర్ట్ అధికారులు. ఏడాది కాలానికి పాస్పోర్ట్ మంజూరు చేయాలని సిబిఐ కోర్టు ఆదేశించింది. జగన్ కు పాస్పోర్ట్ కష్టాలు మొదలయ్యాయి. సీఎం పదవి పోవడంతో డిప్లొమాటిక్ పాస్పోర్టు రద్దయింది. జనరల్ పాస్పోర్ట్ కోసం జగన్ దరఖాస్తు చేసుకున్నారు. అయితే కేసులుండడంతో కోర్టు నుంచి ఎన్ఓసీని అడిగారు పాస్పోర్ట్ అధికారులు. ఏడాది కాలానికి పాస్పోర్ట్ మంజూరు చేయాలని సిబిఐ కోర్టు ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా అసోసియేట్ ఎడిటర్ రాజు మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. రాజు, చెప్పండి, జగన్ పాస్పోర్ట్ కష్టాలైతే మొదలయ్యాయని చెప్పవచ్చు. ఆయన లండన్ టూర్ అయితే వాయిదా పడినట్టు తెలుస్తుంది. అయితే డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయింది ఆ సీఎం పదవి పోవడంతో. అయితే జనరల్ పాస్పోర్ట్ కోసం జగన్ అయితే దరఖాస్తు చేసుకున్నారు. దీనికి సంబంధించి అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి?
రైట్ హ్యామిని, మొత్తం మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉండేది. సో డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అనేది ఆ సీఎం పదవి ఉండడంతో ఆయనకి ఇన్నాళ్ళు కూడా ఉంది. అయితే ఆయనకి సీఎం పదవి పోవడంతో ఆ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు పాస్పోర్ట్ లేనటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి మిగిలారు. దీంతో జనరల్ పాస్పోర్ట్ కోసం ఆయన పాస్పోర్ట్ అధికారులకు దరఖాస్తు చేసుకుంటే అందుకు వాళ్ళు ఆయన మీద కేసులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ కేసులకు సంబంధించి ఎన్ఓసి తీసుకొస్తే ఖచ్చితంగా పాస్పోర్ట్ ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి సిచ్యువేషన్. దీంతో ఆయన సిబిఐ కోర్టును ఆశ్రయించారు. కోర్టును ఆశ్రయించి తనకు పాస్పోర్ట్ మంజూరు కోసం డైరెక్షన్స్ ఇవ్వాలి, అలాగే ఎన్ఓసి ఇవ్వాలి అని చెప్పేసి కోరడంతో ఆయనకి ఏడాదికి కాలానికి ఆ పాస్పోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి సిబిఐ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. అయితే నాకు తనకు 5 ఏళ్ళు కావాలని చెప్పేసి కోరినప్పుడు కూడా అందుకు ఆ పాస్పోర్ట్ అధికారులు అంగీకరించినటువంటి సిచ్యువేషన్. దీంతో దీన్ని సవాల్ చేస్తూ ఆయన హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టులో ఇవాళ మధ్యాహ్నం లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. ఆ లంచ్ మోషన్ పిటిషన్ లో 5 ఏళ్ల పాటు తనకు ఈ పాస్పోర్ట్ ను రెన్యువల్ చేసేందుకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి కోరాడు. దీని మీద అంటే వాదనలు విన్నటువంటి కోర్టు ఆ కేసుని సోమవారానికి కూడా వాయిదా వేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు లండన్ కి వెళ్లాలనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు పాస్పోర్ట్ లేకపోవడంతో ఇప్పుడు జగన్ లండన్ పర్యటన అయితే వాయిదా పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోపక్క జగన్ ఏదైతే ఇప్పుడు 5 ఏళ్ల పాటు పాస్పోర్ట్ కావాలని కోరుతూ ఉండడంతో దీని మీద సిబిఐ కూడా అభ్యంతరం చెప్పేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఏడాది పాటు అవసరమైనటువంటి పాస్పోర్ట్ ఇచ్చేందుకు కోర్టు అంగీకరించింది. పాస్పోర్ట్ అధికారులు కూడా అంగీకరించినప్పుడు కూడా 5 ఏళ్లు కావాలని చెప్పి పట్టుబట్టడం వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటి అంటే లండన్ కి ఆయన వెళ్ళిపోయి ఇంకా రాకుండా ఉండాలనేటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా అనేటటువంటి వాదాన్ని సిబిఐ తెరపైకి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. ఈ సోమవారం ఆ సిబిఐ కౌంటర్ దాఖలు చేసేటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ అంశాన్ని లేవనెత్తవచ్చు అని చెప్పేసి ఏదైతే టెక్నికల్ అంటే ముఖ్యంగా లాకి సంబంధించినటువంటి న్యాయ నిపుణులు అయితే చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఏడాదికి ఇచ్చినప్పుడు కూడా దాన్ని వద్దని 5 ఏళ్ల పాటు కావాలని చెప్పేసి పట్టుబట్టడం, అంతేకాకుండా పై కోర్టుకి అప్పీల్కి వెళ్ళినటువంటి నేపథ్యం ఏదైతే ఉందో దీని మీద అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏడాదికి ఇచ్చినప్పుడు ఇప్పుడు లండన్కి వెళ్లాల్సినటువంటి నేపథ్యంలో ఏడాదికి పాస్పోర్ట్ తీసుకుని లండన్కి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కావాలంటే రెన్యువల్ చేసుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు కూడా ఇప్పుడే తనకు 5 ఏళ్ళు కావాలి, 5 ఏళ్లకు సరిపడా పాస్పోర్ట్ ఇవ్వండి అని చెప్పి కోరడం వెనక ఏదైనా మతలబు ఉందా లేకపోతే దీని వెనక ఏమైనా స్కెచ్ ఉందా అనేటువంటి కోణంలో కూడా ఆ సిబిఐ అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంశాన్ని కోర్టు కూడా తెలిపేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
Thank you Raju.